Hi friends, welcome to our channel. చూడండి, మనం రెండు మూడు రోజులు అవుతుంది కదా, దోశ పిండి పుల్లగా అవుతుంది కదా. ఇగో ఇలా చేసుకోండి, అసలు పులిపే తెలియదు, చాలా బాగుంటుంది దోశ. ఫస్ట్ అయితే మనం ఆల్రెడీ సాల్ట్ వేసి కలిపే ఉంటుంది కదా దోశ పిండి, దాంట్లో టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ వరకు అయితే ఉప్మా రవ్వ వేసి కలుపుకొని ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. చిటపటలు అన్న తర్వాత శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై కానివ్వాలి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇలా చేస్తే పిల్లలు కూడా తింటారు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఫ్రై అయ్యే లోపల ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక ఫ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఇవి వేసుకోవాలి. ఇవి వేసుకొని కూడా చాలాసేపు అయితే ఫ్రై చేసుకోవాలి, అవి కలర్ వచ్చే వరకు అయితే. చూ చూడండి ఫ్రై అయిపోయినాయి కదా, ఇగో ఇలా కావాలి. ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని ఈ పోపునైతే ఆ పిండిలో పోసేసుకోవాలి. పోసి పిండి అయితే మంచిగా కలుపుకోవాలి. అవి కలిసే వరకు అయితే మంచిగా పిండి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో దోశ వేయాలి. దోశ అంటే సన్నగా వేయద్దు, కొంచెం లావుగానే వేయాలి. ఇగో ఇలా వేయాలి. ఇలా వేసి చుట్టూ చాలా ఆయిలే పోసుకోవాలి. పోసుకొని ఇది ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు తిప్పేసుకోవాలి. వేసుకొని చాలాసేపు కాలనివ్వాలి. ఇగో ఈ కలర్ వచ్చే వరకు కాలనివ్వాలి. కలర్ వచ్చినాకనైతే తీసుకోవాలి. దీనికైతే చట్నీ అయితే అవసరం లేదు, మనం ఉత్తగానే తినచ్చు, బాగుంటుంది టేస్ట్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.